Hyderabad brand image KTR BRS తో పెరగలేదని mla danam nagender అన్నారు. ఫార్ములా ఈ కార్ రేస్తో అదనపు బ్రాండ్ వచ్చిందనే తాను చెప్తున్నానని, తాను కేటీఆర్ కి క్లీన్ చిట్ కానీ క్లీన్ సర్టిఫికేట్ కానీ ఇవ్వలేదని చెప్పారు. క్విడ్ ప్రోకో జరిగిందన్న అనుమానం ఉందని ప్రభుత్వం చెబుతుందన్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన నిధుల విడుదల చేశారని స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఓఆర్ఆర్ మెట్రో రైల్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చాయన్నారు. వాటితోనే హైదరాబాద్ బ్రాండ్ పెరిగిందన్నారు.
నేనేదో కేటీఆర్ గారికి క్లీన్ చిట్ ఇచ్చాను, లేకుంటే క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చాను, నేను అడ్వకేట్గా ఇది గాను. వాళ్ళు అడిగిన సందర్భంలో కేటీఆర్ గారి మీద ఆరోపణలు వచ్చినాయి కదా అంటే, ఎప్పుడైతే క్విడ్ ప్రోకో ఉంది అని చెప్పి ప్రభుత్వం కానీ అధికారులు కానీ లేకుంటే డిపార్ట్మెంట్ భావించినప్పుడు దాని మీద ఒక విచారణ జరుగుతప్పుడు ఆ విచారణ జరిగే సందర్భంలో నేను కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది సబ్జ్యూడిస్ అవుతుంది కాబట్టి కోర్టులో ఉంది, అదేవిధంగా మన యాంటీ కరప్షన్ కేసులో ఉంది, అదేవిధంగా ఈడీ కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు త్వరలో తేలుస్తారు. తెలిసిన తర్వాత అది ఎవరు మరి ఇందులో నేరస్తుడు అనేది తేలుస్తారు, తప్పకుండా అది బయటకు వస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్గా ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అని చెప్పి అన్నప్పుడే అక్కడే క్విడ్ ప్రోకో జరిగింది అనేది ఒక అనుమానం ఉంది కాబట్టి దానికి మనము అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేనేదో కేటీఆర్ గారికి క్లీన్ చిట్ ఇచ్చాను, లేకుంటే క్లీన్ సర్టిఫికేట్.